Welcome to my channel Maha Storybook. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక ట్రైన్లో ప్రయాణిస్తున్న ఒక పెద్ద ఆయన, ఒక మధ్య వయసు ఆయన మధ్య జరిగే సంభాషణయే ఈ కథ. ఆ మధ్య వయసు ఆయన పేరు కుమార్. రైల్వే స్టేషన్లో రైలు కోసం జనాలు ఎదురు చూస్తున్నారు. కుమార్ అతని భార్య పిల్లలతో ఒక బెంచ్ దగ్గర కూర్చున్నాడు. పక్కన ఒక పెద్ద ఆయన, ఆయన భార్య కూర్చున్నారు. ఆయన ఏదో పుస్తకం చదువుతున్నారు. ఎక్కడి వరకు వెళ్తున్నారు అని మాట కలిపాడు కుమార్. మేము విజయవాడ వరకు వెళ్తున్నాము, మరి మీరెక్కడ దాకా అని అడిగాడు ఆ పెద్ద ఆయన. మేం కూడా విజయవాడ వరకునే అని చెప్పాడు కుమార్. ఆ పెద్ద ఆయన్ను మీకు రిజర్వేషన్ ఉందా అని అడిగాడు కుమార్. ఆ ఉందండి, మా అబ్బాయి చేశాడు, ఎస్ ఫైవ్లో అని చెప్పాడు ఆయన. అరే మాది కూడా ఎస్ ఫైవ్ బోగీనే అన్నాడు కుమార్. వాళ్ళవి ఎదురెదురు సీట్లని తెలుసుకున్నాడు. ఆ పుస్తకం ఏమిటండి అని అడిగాడు కుమార్ ఆ పెద్ద ఆయన్ను. పుస్తకం అట్ట చూపిస్తూ రామాయణం అని చెప్పాడు. ఇప్పుడు ఎంతవరకు చదివారు అని అడిగాడు కుమార్. సీతా సమేతంగా రామలక్ష్మణులు అడవికి వెళ్ళారు, అక్కడ మధ్యలో గుహుడు కలిశాడు అని చెప్తుండగా, ఆ అవన్నీ ఈ వయసులో ఇప్పుడు నాకెందుకులేండి, రిటైర్ అయ్యాక తీరిగ్గా చదువుకుంటాను అన్నాడు కుమార్. ఆ వృద్ధుడు నవ్వి మళ్ళీ పుస్తకం చదవడంలో మునిగిపోయాడు. కుమార్ తన భార్య పిల్లలతో ఇలా అంటున్నాడు, రైలు ఇక్కడ మూడు నిమిషాలు మాత్రమే ఆగుతుంది, జనాలు కాస్త ఎక్కువగానే ఉన్నారు, త్వరగా రైలు ఎక్కేయాలి. పిల్లలు జాగ్రత్త, ఆ లగేజీ అంతా ఒకే చోట పెట్టండి, అటు ఇటు వెళ్ళకండి. రైలు రాగానే జనాలు తోసుకుని వస్తారు, బొమ్మల్లా కూర్చోకుండా నా వెంటే రండి, అర్థమైందా అంటాడు కుమార్. మరి కాసేపట్లో రైలు వచ్చింది. లగేజ్ తీసుకుని రా రా, అలా నిలబడిపోతావేంటి అని భార్యను అరుస్తూ ముందుకు కదిలాడు కుమార్. జనాలను తోసుకుంటూ ముందు ఆయన ఎక్కేశాడు. వెనక్కి తిరిగి చూస్తే తన భార్య పిల్లలు కనబడలేదు. లగేజ్ బెర్త్ మీద పెట్టి పెద్దాయన్ని చూడమని చెప్పి వెనక్కి వెళ్ళి డోర్ దగ్గర నిలబడి చూశాడు. ఇంకా అతని భార్య పిల్లలు ఎక్కుతూనే ఉన్నారు. అంతలో రైలు లోపలికి చేయి పట్టుకుని లోపలికి తన భార్య పిల్లలను లాగేశాడు కుమార్. అంతటితో ఆగకుండా, ఇందుకే మిమ్మల్ని బయటకు తీసుకురాను, లోకజ్ఞానం లేదు, నీకు రైలు ఎక్కడం కూడా రాదా, నా వెంట ఎక్కమన్నాను కదా, వినబడదా నీకు, నిన్ను కాదు మీ నాన్నననాలి అని గట్టిగా అరుస్తున్నాడు. పాపం తన భార్య పిల్లలు బిత్తరపోయి చూస్తున్నారు. ఈ లోపల రైలు కదిలింది. కాసేపటికి కుమార్ శాంతపడ్డాడు. వాళ్ళు ఎదురు బెర్తలో కూర్చున్న పెద్ద ఆయన మళ్ళీ రామాయణం చదువుతున్నారు. ఏముందండి ఆ పుస్తకంలో, ఎప్పుడో జరిగిందంట, ఏదో రాశారట, ఇంత టెక్నాలజీ వచ్చింది, ఇంకా ఆ పుస్తకం పట్టుకుని చదువుతున్నారు అన్నాడు కుమార్ ఆ పెద్ద ఆయన్ని.
అతని వైపు చూస్తూ ఆ పెద్దాయన చిన్నగా నవ్వి, ఇందాక రైలు ఎక్కేటప్పుడు మీరు ఎంత కంగారు పడ్డారు. మీ భార్య పిల్లలు లగేజీని రైలు ఎక్కించడానికి కాస్త ప్రయాసపడ్డారు. నేను నా భార్య కాస్త ముసలివాళ్ళం అయినా కూడా మేము ఎలాంటి కంగారు లేకుండా రైలు ఎక్కేశాం. ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు మీరు అడిగారు పుస్తకం ఏమిటి అని. నిజానికి నేను రామాయణం మొదటిసారి చదువుతున్నాను. సీతా సమేతంగా రామలక్ష్మణులు అడిగి వెళ్ళారు. అక్కడ మధ్యలో గుహుడు కలిశాడు అని చెప్పాడు. అవును, గుహుడు పడవలో వాళ్ళని ఎక్కించుకుని ఆవలి ఒడ్డుకు చేరుస్తాడు, అంతేగా, ఏముంది అందులో అన్నాడు కుమార్. ఆ అంతే, కాకపోతే ముందుగా పడవలోకి సీతమ్మ ఎక్కింది, తర్వాత లక్ష్మణుడు ఎక్కాడు, తర్వాత రాముడు ఎక్కాడు. అప్పుడు ఆ పడవ ముందుకు సాగింది. ఈ వృత్తాంతం అంతా నేను ప్లాట్ఫామ్ మీద చదివాను. ముందు మనల్ని నమ్ముకుని మనతో వచ్చిన వాళ్ళని బాగా చూసుకోవాలి, తర్వాత మన గురించి మనం ఆలోచించాలి అని దాని భావం. అందుకే రైలు ఎక్కేటప్పుడు ముందు నా భార్యని ఎక్కించి లగేజ్ తీసుకుని తన వెనక నేను ఎక్కేశాను. మనం ఎలా బ్రతకాలో అని ఏ టెక్నాలజీ చెప్పదు అన్నాడు. ఆ పెద్దాయన మాటలు విని కుమార్ సైలెంట్గా ఉండిపోయాడు. ఇలాగే మహాగ్రంథాల్లో మనకు జీవన విధానాన్ని, నైతిక విలువలను నేర్పించే సంఘటనలు ఉంటాయండి. వాటిని మన పరిస్థితులకు అన్వయించుకుంటే చాలా సమస్యలకు పరిష్కారాలు ఇలాంటి పుస్తకాల్లో దొరుకుతాయి. టెక్నాలజీ ఎంత పెరిగినా, జీవన విధానంలో ఎంత మార్పు వచ్చినా సరైన పద్ధతిలో జీవించేందుకు టెక్నాలజీ కన్నా మన నడవడిక మాత్రమే ముఖ్యం. ఆ నడవడిక ఎలా ఉండాలో చెప్పేవే మన మహాగ్రంథాలు. ఈ పుస్తకాలు లైఫ్ టైం అప్డేటెడ్ అంటూ వివరించాడు ఆ పెద్దాయన. విన్నారు కదండి, మన జీవితాన్ని మలుచుకోవడానికి మన గ్రంథాలు చదవడం ఎంత ముఖ్యమో. మనం కూడా ఈ పరిగెత్తే కాలంలో కాస్త గ్రంథపఠనం చేయడానికి టైం తీసుకుందాం. మన జీవన విధానాన్ని మంచిగా నడిపించే ప్రయత్నం అయితే మనమే చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఉంటానండి.